వెళ్ళు నాన్న, వెళ్ళు.
బాబు
చూసుకుని వెళ్ళు నాన్న.
సారీ అంకుల్, పదండి. This side okay. This oh that I think this love.
దొరికింది.
ఓ దొరికిందా?
ఏంట్రా పెళ్లి చూపులు అనగానే ఎగేసుకొచ్చి కూర్చున్నావు?
Excuse me,
English ఏంట్రా? అసలు నువ్వెక్కడా, నేనెక్కడా?
మీది బంజారా హిల్స్, నాది జూబ్లీ హిల్స్.
ప్లేస్లు కాదు, ఫేస్లు చూడు. నీ మొహానికి నేను కావాల్సి వచ్చానా? నీ కలర్ ఏంటి, నా కలర్ ఏంటి?
మీరు వైట్, నేను బ్లాక్.
నీ హైట్ ఏంటి, నా హైట్ ఏంటి?
హైట్దేముంది, మీకంటే నేను ఒక్కడుగు తక్కువ, నేను అడ్జస్ట్ అయిపోతాను. అయినా హైట్ గురించి ఆలోచించేవాడైతే అమితాబ్ బచ్చన్, జయబచ్చన్ చేసుకునేవాడా?
అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్. నీలాంటి మిడత మొహంగాడిని పెళ్లి చేసుకునే కర్మ పట్టలేదు నాకు. ఓయ్, ఇమీడియట్ గాని సర్దుకొని పో, అర్థమైందా? లోపల ఏం జరిగిందంటే ఏం చెప్తావ్?
లోపట నువ్వు నన్ను బెదిరించావని చెప్పకుండా ఏమీ జరగలేదని చెప్తాను.
నచ్చిందా అంటే ఏం చెప్తావ్?
ఇంటికి వెళ్ళి ఆలోచించుకుందామని చెప్తాను.
వెరీ గుడ్, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు.
ఇంకొకసారి చూసి చెప్పొచ్చు కదా.
ఎన్నిసార్లు చూసినా హైట్ పెరగవు కదా, వదిలే.
ఇంకొకసారి ఆలోచించవచ్చు కదా.
ఇంకొకసారి ఆలోచించచ్చు కదా. ఏంటిది? హా? చెప్తున్నా కదా, మనం మ్యాచ్ అవ్వం. Got it? పదా.
ఒక్కడుగు నా జీవితాన్ని మార్చేసింది.
ఇంటికెళ్ళి తీరిగ్గా బాధపడు, సరేనా? రా. That's good.
మాట్లాడడం అయిపోయిందా బాబు?
ఏం జరిగింది నాన్న?
ఇంటికెళ్ళి చెప్తాను, పదండి.
వీడెవడు? బ్రదర్ అనుకుంటా.
Hi Sri.
Hi.
వీడు బ్రదర్ కాదు, ఏం మామ బావో అంటాడు దరిద్రుడు.
ఎలా జరిగింది నీ tour?
Superb. But I missed your lot baby.
Missing అని ఇలాగే తిరుగుతూ ఉంటే నన్నే మిస్ అవ్వాల్సి వస్తుంది.
ఏంటంత భారీ డైలాగ్?
పెళ్లి చూపులయ్యాయి.
ఎవరికి?
ఇంకెవరికి, నాకే.
నీకా?
షాక్ అవుతున్నాడేంటి?
ఎవరా అందగాడు?
అందమా, మిడత మొహం వాడును.
తర్వాత
రోకలు చూపించా. ఇంటికెళ్ళి ఆలోచించి చెప్తానని పోయాడు.
చెప్పాడా?
ఏం చెప్తాడు? నచ్చింది అంటే ప్రైవేట్గా చంపేస్తా, నచ్చలేదంటే పబ్లిక్గా చంపేస్తా. ఇంకేం చెప్తాడు?
అందగాడిని ఒక్కసారి చూడాలనుంది.
వద్దులే, ఇప్పుడు చూస్తే వెంటనే కళ్ళకొస్తాడు.
హాయ్ లక్ష్మి గారు.
ఎవడీడు?
హలో.
హే బ్రో, ఏమన్నా కావాలా?
అతనే పెళ్లి కొడుకు.
ఏంటి వీడా?
హాయ్.